పోయా. మన ఈ ఈ వేదాల్లో మన కాలగమనాన్ని, సంవత్సరాన్ని మూడు వందల అరవై ఐదు రోజుల ఆరు గంటలని నిర్ధారించారంట.
అవును.
అది స మన సైన్స్ కూడా అదే నిర్ధారించింది. ఎట్లా, ఎట్లా గురూజీ ఇదంతా ఎట్లా సాధ్యం?
చెప్పాను కదా! ఇప్పుడు నా నాకొకాయన తెలుసున్నాయన నాకు కొన్ని పుస్తకాలు ఇచ్చారండి.
<clears throat> ఆ!
వేదాలు తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళవి. దాంట్లో నేను ఒకటి చదివాను. ఒక సూర్యుడికి సంబంధించినటువంటి రేడియస్ ఎంతుందో, అంటే రేడియస్ అంటే వ్యాసార్థం కదా!
అవును.
దాని పూర్తి వ్యాసం ఎంతుందో అదే మన కలియుగ ప్రమాణం అయింది అన్నాడు.
అవును.
పన్నెండు మంది సూర్యుళ్ళు ఉన్నారు. అంటే ప్యారలల్ యూనివర్స్ గురించి కూడా చెప్పాడు.
అబ్బా! ఆ!
పన్నెండు మంది సూర్యుల్లో మిత్ర రవి సూర్య భాను ఖగపూష హిరణ్యగర్భ మరీచ్యాదిత్య సవితృవర్క భాస్కరేభ్యో నమః.
<clears throat>
శివుడి యొక్క నామాల్లో వస్తుంది. భగనేత్ర భిదే నమః, పూషదంత భిదే నమః. వీరభద్రుడు ఆ అధ్వర యజ్ఞం అని చెప్పి జరుగుతుంది. దక్షాధ్వరహరాయ నమః అని మన మనం నామాలతో పూజ చేస్తాం. దక్షుడు అధ్వర యజ్ఞం చేసినప్పుడు శివుడికి హవిర్భాగాలు ఇవ్వడు.
హ్మ్.
అప్పుడు ఈ సూర్యుళ్ళు అందరూ వెళతారు ద్వాదశాదిత్యులు. అందులో పూషదంత భిదే నమః, ఆ వీరభద్రుడు ఈ పూష పూష అనబడేటువంటి సూర్యుడు దంతాలు పీకేస్తాడు.
ఆ!
భగనేత్ర భిదే నమః, భగుడు అనబడేటువంటి వాడు నేత్రం పీకేస్తాడు.
హ్మ్.
ఇవన్నీ నామాలు అందులో ఉన్నాయి.
అబ్బా!
మరి ద్వాదశాదిత్యులు, ప్యారలల్ యూనివర్సు, మనం ఉండేటువంటి సూర్యుడిని బట్టే మన కాలం.
ఓకే.
అందుకని ఋషులు ఎప్పుడు, అందుకనే ప్రత్యక్ష నారాయణుడు, ప్రత్యక్షంగా కనబడే దైవం ఆయనే. ఆయన బట్టే కాలం, ఆయన ఉంటేనే కాలం, ఆయన లేకపోతే లేదు.
అవును. కరెక్ట్. ఆయన ఉంటేనే ఆహారం గూడా. ఆయన ఉంటేనే ఆహారం వచ్చేది, జీర్ణం అయ్యేది గూడా.
అది వచ్చే అయ్యేది ఏదైనా సూర్యుడే.
<chuckles> సూర్యుడే.
సూర్యుడు లేకపోతే అటువంటి సూర్యుడి మీద కనిపించేటువంటి ఆయన మీద అధ్యయనం చేశారు తపశ్శక్తితోటి.
<clears throat> హ్మ్.
వాళ్ళు ఎలా రేడియస్ ఎలా ఫైండ్ అవుట్ చేస్తారు మధ్య దూరాన్ని, యుగ సహస్రయోజన పరభాను అన్నారు.
భూమికి సూర్యుడికున్న దూరాన్ని గూడా కనిపెట్టారు అప్పట్లోనే. ఆ!
మరి ఇవన్నీ మన సనాతన ధర్మం యొక్క కీర్తి ప్రతిష్టలు కాదండి.
అబ్బా! అద్భుతం.
ప్రతి చిన్న విషయం అంటే ఈ వ్రతం ఎందుకు పెట్టారు, ఈ పూజ ఎందుకు పెట్టారు అన్నది మనం పరిశీలనం చేస్తే ఆ ఋషి తాలూకు జ్ఞానం.
యెస్.
గతంలో మనం రావి చెట్టు గురించి చెప్పుకున్నాం, ఏ జంట సర్పాల విగ్రహం ఎందుకు పెట్టాలో చెప్పుకున్నాం.
అవునండి. అవును. అద్భుతం అది. అవును.
మరి ఇవన్నీ ఋషుల తాలూకు జ్ఞానాన్ని ప్రతిబింబించేటువంటి అంశాలు.
ఓహ్!
అది ఒప్పుకోవాలి మనం.
ఇంకొకటండి, ఆహ్, చాలా వ్రతాలు గాని, పూజలు గాని, మంచి విషయాలు ఏవైనా పౌర్ణమి లేదా అమావాస్యకు ముడిపెడతారు. ఎందుకు? అంటే ఆ రోజులకున్న విశిష్టత ఏంటి?
అదే ఇప్పుడు చెప్పాను కదా, ఈ పౌర్ణమి రోజున చంద్రుడికి సంపూర్ణమైనటువంటి కళలు ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ఇటువంటి కళలు అన్నీ కలిగి ఉన్నటువంటి వాడు శ్రీకృష్ణ పరమాత్ముడు.
అచ్చా! ఓకే.
కృష్ణం వందే జగద్గురు అని ఆయన జగద్గురువు.
అవును.
ఆయనలో అన్ని కళలు ఉన్నాయి. ఆ కళలు చంద్రుడికి సంపూర్ణంగా ఉన్నప్పుడు మన మనసు తొందరగా ప్రచోదనమవుతుంది.
ఓకే.
ముఖ్యమైనటువంటి పూజా విధానాలు చెప్పినప్పుడు పౌర్ణమి ముందు, పౌర్ణానికి, రవి సంక్రమణ దినముల్లోనూ చేసుకోవాలి అని చెప్తారు.
అవును.
అలాగే అమావాస్య నాడు కూడా అంటే మనం ఎంత తీవ్రంగా ఉన్నాం, మన మనసు ఎంత నిలబడుతోంది అది తెలుసుకోవడానికి కూడా అమావాస్య చాలా ముఖ్యం.
ఓకే.
అందుకని ఇందాక చెప్పాను, ఈ మానసికమైనటువంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళు పౌర్ణానికి అమావాస్యకి ఉండలేరు.
హ్మ్.
వాళ్ళ మనసు నిలబడడానికి, ఆ నిల ఎలా నిలబడిందో తెలుసుకోవడానికి కూడా ఈ వ్రతాలు ఉపయోగపడతాయి.
ఓకే. ఆ!
అందుకనే పౌర్ణమి, అమావాస్య, రవి సంక్రమణ దినములు, పంచపర్వాలు అని కొన్ని ఉన్నాయి.
ఓకే.
సంక్రాంతులు మనకి మొత్తం మనం ఆగ జనవరి నెలలో ఒకటే సంక్రాంతి మనం చేసుకుంటాం, మకర సంక్రమణం.
అవును. అవును.
మొత్తం పన్నెండు సంక్రాంతులు ఉన్నాయి.
ఆ!
పన్నెండు సంక్రాంతుల్లో కర్కాటక సంక్రాంతి దగ్గర నుండి దక్షిణాయనం ప్రారంభమవుతుంది.
ఓకే.
మకర సంక్రాంతి నుండి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది.
అచ్చా!
మేష సంక్రమణం దగ్గర అంటే మనం ఆ వారాధిపతినే నవనాయకులుగా నిర్ధారణ చేస్తాం.
ఓహ్!
ఇలా సూర్యుడు ఆరుద్ర నక్షత్ర ప్రవేశం చేసినప్పుడు, అలాగే కార్తీక మాసంలో తులారాశిలో సంచరిస్తూ ఉన్నప్పుడు, మాఘమాసంలో మకర సంక్రమణం చేసినప్పుడు విశేషమైనటువంటి పుణ్యం చెప్పారు,
అదే అండి. ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు.
పుణ్యకాలం.
ఎందుకు?
అప్పుడు దేవతా కాలమానం ప్రకారం పగలు.
అచ్చా!
ఇప్పుడు మన కాలం ఇది, మనం భూమి మీద ఉన్నాం. ఒక ఇది ఉంటుంది. ఇప్పుడు మన బలరాముని యొక్క భార్య గారు రోహిణి, రేవతీదేవి అని ఉంటారు.
హ్మ్.
ఆవిడ చాలా ఎత్తుంటారు, ఎనిమిది అడుగులు ఎత్తుంటారు.
ఓకే.
ఆవిడకి పెళ్ళి అవ్వట్లేదని వాళ్ళ తండ్రి గారు ఈవిడ్ని తీసుకుని బ్రహ్మగారి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు బ్రహ్మగారి దగ్గర ఏదో నృత్య ప్రదర్శన జరుగుతూ ఉంటుంది. సరస్వతీదేవి వీళ్ళందరూ ఉంటారు. సరే ఇది అయ్యాక ఆయనతో మాట్లాడదామని ఆయన ఆగుతాడు.
హ్మ్.
ఆగిన తర్వాత వీళ్ళు, బ్రహ్మగారు మీరు ఇంత ఇలా మీ క్రియేషనే కదా మనిషి అన్నవాడు, ఈవిడ ఇన్ని అడుగులుంది, ఈవిడ్ని చేసుకునేది ఎవరు అని అడుగుతాడు. ఊరు నువ్వు గొప్ప పని చేసేవరా, ఈ అమ్మాయిని కూడా నీతో తీసుకొచ్చి ఇప్పటికీ నువ్వు వచ్చిన తర్వాత ఈ కాసేపట్లో భూమి మీద ఇరవై ఎనిమిది మహాయుగాలు వెళ్ళిపోయాయి అన్నాడు.
ఆ! ఆ!
యుగం కాకుండా ఇరవై ఎనిమిది మహాయుగాలు.
ఓహ్! <clears throat>
కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం కలిపితే ఒక మహాయుగం.
కలియుగం. ఆ!
అటువంటి ఇరవై ఎనిమిది మహాయుగాలు వెళ్ళిపోయారా బాబు, నువ్వు తీసుకొచ్చి మంచి పని చేసావు.
<chuckles>
అంటే మన యూనివర్స్లోంచి ఇంకొక యూనివర్స్లోకి వెళ్ళినప్పుడు ఆ టైం ట్రావెల్ చేసినప్పుడు ఇక్కడ టైము, అందుకని మన కాలమానంలో ఆరు నెలల పగలు దేవతలకి, ఆరు నెలల రాత్రి.
యెస్. ఓకే. ఓకే.
అందుకని ఉత్తరాయణంలో అది దేవతల కాలమానం ప్రకారం పగలు.
ఓకే.
మనకి పద్నాలుగు లోకాల కింద ఉన్నాయి.
హ్మ్.
భూలోక, భువర్లోక, సువర్లోక, తపోలోక, ఇలా పాతాళ లోకాలు ఉన్నాయి.
అవును.
ఇలా వీటన్నిటికీ కూడా కొన్ని ప్రత్యేకమైన డైమెన్షన్స్ ఉన్నాయి.
ఓకే. <chuckles>
అందుకని మనం ఉత్తరాయణంలో చేసే కర్మలు ఏవైతే ఉన్నాయో అప్పుడు దేవతలు వాటిని చూస్తారు.
ఓకే. ఓకే.
దక్షిణాయనం మరి వాళ్ళకి రాత్రి కదా, అందుకని వాళ్ళు ఎక్కువ చూడరు, దేవతల ప్రభావం తక్కువగా ఉంటుంది.
అచ్చచ్చ! ఓకే. ఓకే.
అందుకనే మీరు గమనించండి, చాతుర్మాస దీక్షలు మొదలుకొని నవరాత్రులన్నీ దక్షిణాయనంలోనే ఉంటాయి.
దక్షిణాయనంలో అవును. అవును.
ఆషాఢ మాసంలో ద్వాదశి దగ్గర నుండి మొదలుపెట్టి ఏకాదశి నుండి చాతుర్మాస దీక్షలు చేస్తారు, ఉపవాసం చేస్తారు, ఎక్కువ తిండి తీసుకోరు.
అవును. అవును.
ఏమైనా తిండి తీసుకుంటే నీటి ఆవిరితో ఉడకబెట్టేటువంటివి మాత్రమే తీసుకుంటారు. కుడుములు, ఉండ్రాళ్ళు ఇటువంటివన్నీ అవే కదా.
అవును. అవును.
గణపతి నవరాత్రులు, ఆ తర్వాత పితృపక్షాలు, ఆ తర్వాత ఆశ్వీజ మాసం నవరాత్రులు, ఆ తర్వాత కార్తీక మాసం పూర్తి ఉపవాసాలు.
అవును. అవును. చేస్తారా?
దక్షిణాయనంలోనే.
ఓకే. ఎందుకు?
ఆ దక్షిణాయనంలో చేస్తేనే మనం శరీరం నిలబడుతుంది. ఎందుకంటే దేవతలకి ఇది రాత్రి కదా, వాళ్ళు పడుకుని ఉంటారు.
ఆహా! ఓహోహోహో!
ఈ దక్షిణాయనం అంతా కూడా కొంత దుష్ట శక్తుల యొక్క ప్రభావం అధికంగా ఉండేటువంటి రోజులు. మరి రాక్షసులు, నిశాచరులు అందరూ అప్పుడే కదండి తిరుగుతూ ఉంటారు.
అచ్చచ్చచ్చ! అవును. అవును. అబ్బా!
అందుకని
అబ్బబ్బబ్బా! వామ్మో! ఏం విషయాలండి.
అది నియమం.
ఆ!
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా Akula. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా Akula. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.